Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రేవంత్ రెడ్డి గారు ఒక ఏక్నాథ్ షిండే అవుతారు అని చెప్పేసి టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో KCR గారు నిన్న చెప్పడం చూస్తున్నాం. ఇది కాస్త ఈ స్టేట్మెంట్ కాస్త సంచలనంగా అయితే మారింది. మరి ఆ అవకాశం ఏమన్నా ఉందా? పాసిబిలిటీ కనిపిస్తుందా? మరి ఒకవేళ ఏక ఏక్నాథ్ షిండే అవుతే అక్కడ ప్రభుత్వం విడిపోయి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వంతో KCR గారు ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
యా, యాక్చువల్గా KCR పన్నెండేళ్ల తర్వాత లేదా పద్నాలుగేళ్ల తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడని చెప్తున్నారు. సో ట్వెల్వ్ ఇయర్స్ దాటింది. ఇప్పుడు ఆయన మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు రజనీకాంత్కి. సో ఆ ఇంటర్వ్యూ దాదాపు నాలుగు గంటలు గడిచింది. నేను నాలుగు గంటలు కూడా చూశాను. అందులో అనేక అంశాలు చెప్పారు. ప్రధానంగా ఏంటంటే కాంగ్రెస్ తన మీద చేస్తున్న ఆరోపణలకి ఆయన సమాధానం చెప్పడానికి ఎక్కువ టైము వెచ్చించారు. అంటే కాంగ్రెస్ చెప్తున్న అప్పులు ఎందుకు అప్పులు ఎక్కువ చేశారనే అంశం, అట్లాగే కరెంటు, ఇరిగేషను, తర్వాత అవినీతి, తర్వాత ఫోన్ ట్యాపింగు, ఈ విషయాల మీద ఆయన ప్రధానంగా ఫోకస్ చేసి మాట్లాడారు. వాటన్నిటికి కూడా అవి చిలిపి, తర్వాత వికృత క్రీడ అన్నాడు పదే పదే. అంటే కాంగ్రెస్ చేస్తున్న చిలిపి వికృత క్రీ క్రీడ అన్నాడు తప్ప దాంట్లో ఏవి ఏ రకంగానూ ఏవి నిజాలు కావు వాళ్ళు చెప్పింది అనేది చెప్పాడు. తర్వాత ఎక్కువ భాగం తన సొంత డబ్బా కొట్టుకున్నాడు. అంటే నేను ఎంత great, I'm history of Telangana, నేను తెలంగాణను ఎలా అభివృద్ధి చేశాను అనేది ఎక్కువ చెప్పుకున్నాడు. ఈ రెండు విషయాలు అంటే కాంగ్రెస్ చెప్పిన ఆరోపణల్ని వ్యతిరేకించడం, తాను ఎంత గొప్పవాడు, తాను గత ఇరవై ఏళ్ళుగా తెలుగు రాష్ట్రాల్లో నా చుట్టూ తిరుగుతున్నాయన్నది కూడా ఆయన మాట వాడాడు అని చెప్పాడు. రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలు కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి నా చుట్టూ తిరుగుతున్నాయని కూడా ఆయన చెప్పుకున్నాడు. అట్లాగే తాను ఓడిపోవడానికి కారణం తమ వైపు నుంచి ఏ తప్పు లేదు, ముఖ్యంగా KCR వైపు నుంచి అస్సలు ఒక చిన్న తప్పు కూడా లేదు. ఏదన్నా తప్పులు జరుగుంటే లోకల్గా క్యాండిడేట్ల నుంచి కొంత ఉంటుంది, కానీ ప్రధానంగా ఓడిపోవడానికి కారణం రూరల్ తెలంగాణ రూరల్ ప్రజలు అమాయకత్వంతో, అమాయకులు కాబట్టి వాళ్ళు వీళ్ళిచ్చిన దొంగ హామీల్ని నమ్మి ఓట్లేశారు. ఆల్రెడీ వాళ్ళ కడుపు నిండింది, అభివృద్ధి చేసేసాను నేను వాళ్ళని, వాళ్ళకి ఇంకేమీ ఇబ్బందులు లేవు. ఇబ్బందులు లేని వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తారంటే ఆశపడి వేశారు తప్ప అది కా ఇంక వేరే ఏం కాదు. సో నా వైపు నుంచి ఏమి లోపాలు లేవు. కేసీఆర్ మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు వాళ్ళు, ఈ దొంగ హామీల్ని నమ్మి మోసపోయారు వీళ్ళు అనే వెర్షన్ కూడా ఆయన చెప్పాడు.
ఓకే.
దాని తర్వాత అవినీతి జరగలేదు అనేది కూడా ఆయన చెప్తున్నాడు. అభివృద్ధి జరిగింది తప్ప అవినీతి జరగలేదు. ప్రతి దాంట్లో అవినీతి అంటే ఇంకా అభివృద్ధి జరగదు అనేది కూడా చెప్పాడు. అప్పులు కూడా, అప్పులు అమెరికా అతి సంపన్న దేశం, ఇరవై ఏడు ట్రిలియన్ల ఎకనామీ అది, దానికి అప్పులు కూడా అంతే ఎక్కువ ఉన్నాయి. అభివృద్ధి ఉన్న చోట అప్పులు ఉంటాయి, అప్పులు లేకుండా అభివృద్ధి ఉండదు. వ్యక్తుల అప్పు వేరు, రాష్ట్రాల దేశాల అప్పులు వేరు అనే విషయాన్ని కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అట్లాగే కవిత అరెస్టు, కవిత అరెస్టు కూడా అక్రమం అనేది ఆయన ఓపెన్గా కుండబద్దలు కూడా చెప్పాడు. అసలు ఆ స్కామే జరగలేదు, అదొక లిక్కర్ పాలసీ, ప్రతి రాష్ట్రానికి పాలసీలు ఉంటాయి. లిక్కర్ పాలసీని పట్టుకొని వీళ్ళు స్కామ్ అన్నారు. ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, ఒక ఎమ్మెల్సీని అరెస్ట్ చేశారు, ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఎప్పుడూ లేదు, ఒక నియంతలాగా ఆయన ప్రవర్తిస్తున్నాడు మోడీ అనేది కూడా ఆయన చెప్పారు.
ఓకే.
అట్లాగే కాంగ్రెస్ నుంచి ఇరవై మంది నాతో టచ్లో ఉన్నారు, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మేము బయటకు వస్తాం సార్, ఎందుకంటే రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళేట్టు ఉన్నాడు, ఆ పెంటెందుకు మనకి, మేము వస్తాం, మనం గవర్నమెంట్ ఫామ్ చేద్దామని వాళ్ళు వస్తుంటే నేను ఆగమని చెప్పాను అనేది కూడా ఒకటి చెప్పాడు. సో ఈ క్రమంలో ఆయన రేవంత్ రెడ్డి మీద ఏకనాథ్ షిండే అని కూడా అన్నాడు. అంటే మేము గవర్నమెంట్ని అయితే కోల్దామేమో, కానీ బీజేపీ కోల్దొస్తుంది, ఎందుకంటే మాకప్పుడు నూట నాలుగు సీట్లు మాకున్నాయి, ప్లస్ ఓవైసీ సపోర్ట్ ఉంది, అప్పుడే మమ్మల్ని కోల్దోయాలని బీజేపీ ట్రై చేసింది, వీళ్ళు అరవై నాలుగు ఉన్నారు, వీళ్ళని కోల్దోయిదా అనేది ఆయన చెప్పాడు. సో రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి మోసం చేసి బీజేపీతో కుమ్మక్కయి ఏకనాథ్ షిండే లాగా మారిపోతాడు. అటువంటిది మారిపోయినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఫామ్ చేస్తారా లేదా అని అడిగితే గవర్నమెంట్ వాళ్ళు ఫామ్ చేయలేరు, ఎందుకంటే చాలామంది అప్పుడు ఇరవై ఇరవై ఐదు మంది నాతో వచ్చేస్తారు కాబట్టి నేను గవర్నమెంట్ ఫామ్ చేస్తా, నేను సీఎం అవుతా అన్నట్టుగా ఆయన పాజిబిలిటీని నేను కొట్టిపారలేను, నేనైతే ట్రై చేయను, కానీ పాజిబిలిటీ అయితే ఉంది అనేది కూడా ఆయన మాట్లాడాడు. అంటే ఇది ఇప్పుడు ఒక ఇది కొత్త కాదు, ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళు ఈ ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడుతున్నారు. దానికి రేవంత్ రెడ్డి కూడా ఉర ఉరికిచ్చి కొడతా లేకపోతే తరుముతా ఇవన్నీ మాట్లాడుతున్నాడు. సో ఇది ఏంటంటే రేవంత్ రెడ్డి మన మోడీని బడాబాయ్ అని అనడం, లేకపోతే ఢిల్లీకి వెళ్ళి మోడీని కలవడం, ఇవన్నీ మోడీతో బీజేపీ బీజేపీతో రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యాడు, సో ఏకనాథ్ షిండే లాగా పార్టీని చీలుస్తున్నాడు అనేది చెప్పారు. ఇక్కడ ఏంటంటే తెలంగాణలో ఒక మూడు స్తంభాల ఆట జరుగుతుంది ముందు నుంచి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే దాన్ని ఏమో బలంగా కాంగ్రెస్ చెప్తుంది, సక్సెస్ కూడా అయింది లాస్ట్ ఎన్నికల్లో.
ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం వల్ల ఆ నెరేటివ్లో బలం తగ్గింది. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని చెప్పే పరిస్థితి గట్టిగా లేదు. కానీ గతంలో ఉన్నింది. ఎందుకంటే కవితను అరెస్ట్ చేయలేదు, బండి సంజయ్ని పక్కన పెట్టేశారు. సో ఇవన్నీ, రెండోది ఆయన బీఆర్ఎస్ని పెద్దగా పట్టించుకోలేదు KCR. సో ఇవన్నీ కలిపి బీఆర్ఎస్ బీజేపీ ఒకటైన నెరేటివ్ని బలంగా తీసుకెళ్ళగలిగారు కాంగ్రెస్ వాళ్ళు. అయితే ఇప్పుడు అది లేదు కాబట్టి కవిత అరెస్ట్ అయింది, KCR మీద కేసులు పెడుతున్నారు, బీజేపీ కూడా దూకుడుగా KCR ని విమర్శిస్తుంది. కాబట్టి ఇప్పుడు రివర్స్లో బీఆర్ఎస్ ఏం చేస్తుందంటే రేవంత్ రెడ్డి బీజేపీ ఒకటయ్యారు, రేవంత్ రెడ్డి బీజేపీతో కుమ్మక్కు అవుతున్నాడు అనేది చెప్తున్నారు. అసలు పాజిబుల్లా కాదా అనుకున్నప్పుడు ఏది పాజిబుల్ కాదని చెప్పలేము ఎలక్షన్లో, ఎనీథింగ్ పాజిబుల్ అంటే జనరలైజ్ చేసి చెప్తే. కానీ పర్టికులర్గా ఇక్కడ చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే రేవంత్ రెడ్డికి అవసరం ఏంటి? రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో బలం బాగుంది, కాంగ్రెస్ అధిష్టానం ఆయన కంప్లీట్ ఫ్రీడమ్ ఇస్తుంది. ఒక రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డితో కూడా రేవంత్ రెడ్డిని పోల్చడం మొదలైంది. అంటే ఆయనకి అబ్సల్యూట్ ఇప్పటివరకు కాంగ్రెస్లో ఇంత పట్టు ఎవరికి లేదు రాజశేఖర రెడ్డి తర్వాత. సో ఈయనకి అబ్సల్యూట్ పవర్ ఉంది. ఏ మినిస్టర్ కూడా ఏ నాయకుడు కూడా ఇప్పటివరకు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. పైగా ఆయనే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. అట్లాగే వివిధ పార్టీలు బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి కూడా పెద్ద ఎత్తున వలసలు వస్తున్నాయి. ఈ టైంలో రేవంత్ రెడ్డి ఇంత బం మంచి బంగారు అవకాశాన్ని వదులుకొని తన పార్టీని తనే విచ్ఛిన్నం చేసుకొని బీజేపీలోకి ఎందుకు వెళ్తాడు అనే దానికి ఆన్సర్ లేదు. బీజేపీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికి ఇంకొకటి చెప్తున్నది ఏమంటే రేవంత్ రెడ్డి మీద ఆల్రెడీ ఓటుకు నోటు కేసు సుప్రీంకోర్టులో ఉంది.
అవును.
రేపొద్దున ఆ కేసులో ఆ కేసులో ప్రధానంగా మొత్తం ఐదు పిటిషన్లు ఉన్నాయి. అందులో ప్రధానంగా రెండు ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసింది ఏంటంటే, ఒకటేమో దాన్ని సిబిఐకి అప్పగించాలి, ఇంకొకటేమో దాంట్లో చంద్రబాబును కూడా యాడ్ చేయాలి. సో ఈ రెండు పిటిషన్లో సిబిఐకి కానీ అప్పగిస్తే దాన్ని అప్పుడు రేవంత్ రెడ్డి కొంత ఇబ్బంది అయితే స్టార్ట్ అవుతుంది. రేపు పొద్దున అది అప్పగించి దాంట్లో ప్రూవ్ అయిందని చెప్పి మామూలుగా మనకు తెలుసు, మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం, ఈడీ సిబిఐ మెథడ్స్ ఎలా ఉంటాయి. ఫస్ట్ కేసులు పెడతారు, దాన్ని నోటీసులు ఇస్తుంటారు, దాంట్లో ఇంకొక ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళి అప్రూవర్గా మార్చేస్తారు, వాళ్ళు అప్రూవల్గా నీ పేరు చెప్పారు భయ్ అని చెప్పి నిన్ను అరెస్ట్ చేస్తారు. ఇది ప్రక్రియ. ఇదే ప్రక్రియ దీంట్లో చేయకూడదా? చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రేపొద్దున దాంట్లో డబ్బులు ఉంది కాబట్టి ఈడీ ఎంటర్ అవుతుంది, సిబిఐ ఎంటర్ అవుతుంది, ఈ స్టీఫెన్స్ అన్ని వీళ్ళని అరెస్టులు చేస్తారు, వాళ్ళు అప్రూవర్లు మారి ఇది రేవంత్ రెడ్డి చేశాడు మొత్తం అని చెప్తారు. సో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయొచ్చు, చేయి చేయకూడదని ఏం లేదు. ఇప్పుడు కేజ్రీవాల్ రేవంత్ రెడ్డికి అంతే బలవంతుడు కేజ్రీవాల్, ఆయనకి రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వం ఉంది, పంజాబ్ అండ్ ఢిల్లీ, ఇంకొన్ని రాష్ట్రాల్లో బలం ఉంది, గుజరాత్, గోవా లాంటి రాష్ట్రాల్లో ఆయన ఇండియా కూటమిలో ఉన్నాడు. అలాంటి నాయకుడిని వాళ్ళు అరెస్ట్ చేయగలేంది ఈ రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేరు? కాబట్టి ఆ పాసిబిలిటీ జరిగితే అప్పుడు రేవంత్ రెడ్డి దాని నుంచి తప్పించుకోవడం కోసం బీజేపీతో కలిస్తే అది తప్పించుకోవచ్చు. ఎందుకంటే నిన్న కూడా చెప్పుకున్నాం మనం, బీజేపీతో ఒక వాషింగ్ మిషన్ లాంటిది, ఎంత మురికి ఉన్నా ఎంత డర్టీ పొలిటీషియన్ అయినా దాంట్లోకి వెళ్తే మంచి బ్రైట్గా వైట్ షర్ట్ వేసుకొని బయటకు వస్తాడు, క్లీన్ అవుతారు.
ఓకే.
సో అలాగా చేసే పాసిబిలిటీ ఉంది. మరి అది బీజేపీ చేయిస్తుందా అంటే చెప్పలేం, చేయొచ్చు. ఆల్రెడీ అనేక చోట్ల చేసింది కాబట్టి ఇక్కడ కూడా చేసే అవకాశం అయితే ఉంది, చేయొచ్చు. సో ఆ పాసిబిలిటీ మాత్రం ఉంది. అదర్వైజ్ KCR చెప్పిన ఇవన్నీ కూడా దానికి, ఎందుకంటే రజనీ ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ ఇంటర్వ్యూ. రజనీకాంత్ తనకు కావాల్సిన ప్రశ్నలనే KCR ని అడిగాడు. KCR ముందే ఇదంతా ప్రిపేర్ అయ్యి ఏమేమి ప్రశ్నలు అడగాలి, ఎలా అడగాలి అంతా కూడా ప్లాన్ చేసుకున్నట్టే కనపడుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇబ్బంది పెట్టే ప్రశ్నలు ఏవీ వేయలేదు. KCR తప్పే లేకుండా ఆయన ప్రజలు అమాయకులుగా ఉండి నమ్మి ఓట్లేశారంటాడు. అంటే ఇంత ఇంతకుముందు KCR ని రెండు సమయాలు గెలిపించినప్పుడు అమాయకులు కాదా ప్రజలు? అప్పుడు తెలివైన వాళ్ళ, ఇప్పుడు సడన్గా అమాయకులు అయిపోయారా అన్న ప్ర ప్రశ్న అడగాలి KCR ని. అట్లాగే KCR ఎప్పుడైనా సెక్రటేరియట్కి వచ్చి పరిపాలించాడా? ఎప్పుడు పరిపాలించలేదు, అవి ఎందుకు అడగలేదు? అట్లాగే ప్రజాస్వామ్యం లేకుండా ప్రతిపక్షాలను కావచ్చు, పౌర సమాజం నాయకుల్ని కావచ్చు, మేధావులను కావచ్చు, వాళ్ళందరినీ భయంకరంగా అణచివేసి వాళ్ళ మీద చివరికి ఉపా లాంటి కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి వేధించారు. అట్లాగే పత్రిక మీడియా మీద కూడా చాలా అక్కసు వెళ్ళగొడుతున్నాడు KCR. నిజానికి ఆయన తన దేశంలోనే మీడియా మీద ఎక్కువ వైలెన్స్ని ఉపయోగించిన రాష్ట్రాల్లో రెండవది తెలంగాణ. మొదటిది కాశ్మీర్ అయితే రెండవది తెలంగాణ. సో అంత అదెందుకు ఉంది, మీ మీరెందుకు అంత ఘోరంగా అణిచివేశారు? ఒక ఆర్టీసీ కార్మికుల సమ్మెని మూడేళ్ళు వాళ్ళని మూడు నెలలు వాళ్ళని వేధించి వాళ్ళు దాదాపు పది పదహైదు మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇంటర్మీడియట్ పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. నేను అందరి కడుపు నింపై బ్రహ్మాండంగా ఉన్నారని చెప్తున్నాడు. సో ఇవన్నీ అడగ అడగని ప్రశ్నలు అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా అడగకపోతే మనకి అది వింటున్నప్పుడు మనకి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ముందు సమాధానం ఫిక్స్ అయ్యి దానికి తగిన ప్రశ్న రజనీకాంత్ని అడిగించుకొని, పైగా బ్రహ్మాండమైన ప్రశ్న అడిగామని మళ్ళీ రజనీకాంత్ని ఇచ్చేసి అలాగా జరిగింది ఇంటర్వ్యూ తప్ప ఆ ఇంటర్వ్యూ వన్ సైడ్ అని క్లియర్గా తెలుస్తుంది.
Okay.
So ఇప్పటికి కూడా KCR లో అహంకారం తగ్గలేదు, ఆయనలో ఒక ఆత్మవిమర్శ స్టార్ట్ అవ్వలేదు. ఇప్పటికీ ప్రజల మీద ప్రతిపక్షాల మీదే తప్పులు నెట్టేస్తున్నాడు తప్ప తాను అద్భుతంగా చేశాను అని చెప్తున్నాడు. ఈ ఐదు నెలల్లో వీళ్ళు కంప్లీట్ సర్వనాశనం చేసేసారని కూడా ఆయన చెప్తున్నాడు. మరి ఆయన చెప్పింది ఎంతవరకు ప్రజలు విశ్వసిస్తారనేది మనం చూడాలి. ఏదేమైనా ఇంటర్వ్యూ అయితే పెద్ద హిట్ అయింది. దాదాపు అరవై డెబ్బై వేల మంది లైవ్లో చూశారు. దాదాపు ఏడు గంటల్లో పది లక్షల వ్యూస్ వచ్చాయి. ఆ రకంగా అది పాపులర్ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు.
Okay sir, thank you so much sir.